బంగ్లాదేశ్ క్రికెట్‌లో కలకలం, ఐసీసీకి మరో లేఖ, ప్లేయర్లలో ఆందోళన! బంగ్లాదేశ్ క్రికెట్లో ప్రస్తుతం తీవ్ర గందరగోళ పరిస్థితి నెలకొంది. భద్రతా పరిస్థితుల కారణంగా టీ20 వరల్డ్ కప్ మ్యాచుల కోసం భారత్కు వెళ్లబోమని బంగ్లాదేశ్ క్రికెట్ బోర్డు తీసుకున్న నిర్ణయం ఇప్పుడు దేశవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. బంగ్లాలో క్రికెట్ కంటే రాజకీయాలే ఎక్కువగా వినిపిస్తున్నాయి. దాంతో ఆటగాళ్లతో పాటు కోచింగ్ స్టాఫ్ను టెన్షన్ పెడుతోంది. ఐపీఎల్ 2026 కోసం కోల్కతా నైట్ రైడర్స్ జట్టు నుంచి ముస్తాఫిజుర్ రెహమాన్ను తొలగించిన నేపథ్యంలో ఈ వివాదం చెలరేగింది. ఆ తర్వాత భద్రతా కారణాలను ప్రస్తావిస్తూ బీసీబీ భారత్కు వెళ్లడంపై అభ్యంతరం వ్యక్తం చేయడంతో ఐసీసీ, బీసీసీఐ, బీసీబీ మధ్య ఉద్రిక్తతలు పెరిగాయి. ఈ విషయంలో బంగ్లాదేశ్ క్రీడల సలహాదారుడు ఆసిఫ్ నజ్రుల్ బీసీబీకి గట్టి మద్దతుగా నిలిచాడు. దేశ గౌరవం, ఆటగాళ్ల భద్రత, ప్రేక్షకులు, జర్నలిస్టుల రక్షణ విషయంలో రాజీ పడేది లేదని ఆయన స్పష్టం చేశాడు. ఈ గందరగోళ పరిస్థితులు విదేశీ కోచింగ్ సిబ్బందిని కలవరపెడుతోంది. వరల్డ్ కప్ లాంటి మెగా టోర్నీని ఆడటం ప్రతి ఒక్కరి లక్ష్యమని, సమస్య త్వరగా పరిష్కారమవ్వాలని ఓ విదేశీ కోచ్ ఆశాభావం వ్యక్తం చేశారు. బీసీబీ ఇప్పటికే ఐసీసీకి రెండో లేఖ పంపిందని, సానుకూల స్పందన కోసం ఎదురుచూస్తున్నట్టు అధికారులు తెలిపారు.